శ్రీరామ్ నారాయణ రూపముగా వెలిసిన మన గురువు, నారాయణ రూపముగా వెలిసిన మన గురువు, శ్రీరామ శర్మగా వెలిసిన మన గురువు, శ్రీరామ శర్మగా వెలిసిన మన గురువు, అవతార పురుషుడవై మార్గాన్ని చూపించు, అవతార పురుషుడవై మార్గాన్ని చూపించు. హృదయములో దివ్యముగా, హృదయములో దివ్యముగా వెలిసి కాపాడవా ప్రభో. గురు రూపం, గురు ప్రాణం, గురు శరణం, గురు ధ్యానము, గురు లేని మనము శూన్యమే శూన్యము ప్రభో. గురు రూపం, గురు ప్రాణం, గురు రూపం, గురు ప్రాణం, గురు రూపం, గురు ప్రాణం. బోలో పరమ పూజ్య గురుదేవ కీ.
శివరాం పాటి గారు మళ్ళీ ఒక్కసారి హృదయపూర్వక
మీకు మాట్లాడుతుంది స్పష్టంగా వినిపిస్తుందా మైకుల్లో? బాగుందా సౌండ్? సౌండ్ అంతా బాగుందా?
వాయిస్ గీస్ అంతా స్పష్టంగా ఉంది.
భయ్యా, భయ్యా, మైక్, మైక్. భయ్యా, ఒక రెండు మైకులు అరేంజ్ చేయండి దయచేసి. ఇదేదో పోయింది చూడండి. రెండు మైకులు అరేంజ్ చేయండి, ఇంకా రెండు మైకులు అరేంజ్ చేయండి. తబలా.
హలో.
ఇబ్బంది అయిపోదు కదా.
హరి ఓం, హరి ఓం, హరి ఓం.
కలిసి వచ్చింది ఎక్కడో అక్కడ.
ఓం, ఓం. స్వామి, ఇది సౌండ్ పోయింది చూడండి, సౌండ్ పోయింది. ఇంకొక చక్కటి పాట పాడతారు శివరాం పాటిదార్ గారు. ఇంకొక 10 నిమిషాల్లో భోజనం అక్కడ ప్రసాదం రెడీ అవుతుంది. హే గాయత్రి మాత, నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి, లీలలు ఎన్నో ఉన్నాయి. చాలా చక్కటి పాట. కొంచెం తెలుగు పాటిదార్జీ మాట్లాడే తెలుగు అర్థమవుతుందిగా మీకు? ఆయన హిందీ తెలుగు నేర్చుకొని పాడుతున్నారు, హిందీలో రాసుకొని. చిన్న చిన్న తప్పులు ఉంటే మీరు అడ్జస్ట్ చేసుకోండి.
हिंदी समझ में आती नहीं आता?
ఒక రెండు మైకులు తీసుకురండి స్వామి. చక్కగా.
या देवी सर्वभूतेषु प्रज्ञारूपेण संस्थिता।
అక్కడ తబలా వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు. చక్కగా మైకులన్నీ కుదిరితే చాలా బాగుంటుంది పాట కానీ ఏదైనా కానీ. ఇప్పుడు మనకి ఇందాక కరెంట్ పోయింది కాబట్టి మీరందరూ కూడా అందరూ తడిచి వెళ్ళిపోయి హరిబరిలో ఉన్నారు కాబట్టి యాక్చువల్గా అప్పటి వరకు ముగించేద్దాం అనుకున్నాం. కానీ కాస్త మనకి ప్రసాదం అక్కడ కొంచెం లేట్ అవుతుంది కాబట్టి మళ్ళీ మీ అందరి కోసం, మీ అందరికీ బోరు కొట్టకుండా, మీ అందరికీ కష్టం కలగకుండా చక్కగా పాడటానికి మళ్ళీ ఇవన్నీ తీసాం బయటికి. ఒక్క నిమిషం. సరే భయ్యా, 5 మినిట్ నేను మైక్లో మాట్లాడుతుంటే తీసుకుంటారట. జై గురుదేవ్. దైవ స్వరూపులైన పార్వతీపురం మన్యం జిల్లా భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి. ఇక్కడ పసికుడి గాయత్రి పరివార ఆధ్వర్యంలో బిలమడ గ్రామంలో ఈరోజు దైవ స్వరూపులైన కొన్ని వందల మంది మహిళల సహకారంతో భవ్య కలశయాత్ర జరిగింది. ఈ కలశయాత్రను ఎందుకు నిర్వహించామంటే, అక్కడ ఆ వేదిక మీద కనిపిస్తున్న పరమ పూజ్య గురుదేవులు మాతాజీ ఎవరైతే ఉన్నారో, ఆ వేదిక మీద కనిపిస్తున్న దీపం ఏదైతే ఉందో 100 సంవత్సరాల క్రితం వెలిగించబడిన దీపం. అలాగే అఖండ జ్యోతి జన్మ శతాబ్ది 100 సంవత్సరాలైంది వెలిగించి, ఇంకా నిరంతరం ఇప్పటికీ వెలుగుతూనే ఉంది. అలాగే మాతాజీ పుట్టి 100 సంవత్సరాలు అయింది, గురుదేవులు సాధన చేయబట్టి 100 సంవత్సరాలు అయింది. ఆ జన్మ శతాబ్దుల సందర్భంగా మన పిల్లల కోసం, మన ముందు తరాల కోసం భూమి, గాలి, నీరు సుభిక్షంగా ఉండాలని, మనం ఏ విధమైన రోగాలు వ్యాధులతోటి, మనకి ఏ విధమైన రోగాలు వ్యాధులు లేకుండా ఆరోగ్యంగా జీవించడానికి మన భారతీయ సంస్కృతి మరిచిపోయిన తల్లి తండ్రిని గురుదేవులు తీసుకొచ్చారు. తల్లి గాయత్రి మాత, తండ్రి మహాయజ్ఞం, యజ్ఞ భగవానుడు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా 108 కుండాల మహాయజ్ఞాలు చేస్తున్నాము. ఈ రోజు దైవ స్వరూపులైన మన్యం జిల్లా భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, ఇక్కడ బిలమడ గ్రామంలో రేపు పొద్దున్నే 8 గంటలకు 108 కుండాల గాయత్రి మహాయజ్ఞం జరుగుతోంది. అలాగే రేపు సోమవారం, ఎల్లుండి మంగళవారం మళ్ళీ 108 కుండాల యజ్ఞం మహాపూర్ణాహుతి జరుగుతుంది. ఈ యజ్ఞంలో పాల్గొనడానికి మీరేమీ రుసుములు చెల్లించిన అవసరం లేదు, అందరూ ఫ్రీగా వచ్చి పాల్గొనవచ్చు. అలాగే ఈ యజ్ఞశాలలోనే మీకు అన్ని ఉచితంగా ఇవ్వబడతాయి. కాబట్టి అందరూ కూడా దయచేసి మహాయజ్ఞంలో పాల్గొనవలసిందిగా ప్రార్థన.
ये भी चालू करना है, ये भी बंद है।
మరి తెల్లారి గుడికి వెళ్ళొచ్చి మేత వేయకుండా వచ్చి పని ఎవరి పని మేకలు మేత వేయకుండా రావాలి, కానీ మనం ఉండలేము. మేత వేసి రావాలంటే మరి మేత 8 గంటలకు ఎల్లుండికా? లేదు, మామూలుగా ఏదో కుదురుతుంది. నమస్కారం పెట్టి
కూర్చోవచ్చు, టైం కూర్చునేవాళ్ళు.
బుకింగ్ అయిపోయింది. అలాగే వచ్చినప్పటికి అక్కడ దీనికి ఎంతమంది కూర్చోండి?
అలాగే బ్యాచ్
ఒకదాని నలుగురు, నాలుగు ఫ్యామిలీ.
నలుగురు నలుగురు.
మైక్ ఆఫ్ అయిపోయింది, మైక్ ఆఫ్ అయిపోయింది.
ఫ్యామిలీ.
ఆ 12 గంటలకు బ్యాచ్ నీకు అప్పుడు పావు గంటే.
అరగంట.
కలిసి పెట్టిన మరి సైడ్
లేదా కలిసి
స్టార్టింగ్ తర్వాత
మనకు లేదు కదా.
మనకి ఇప్పుడు రాకంటున్నారు కదా, తగ్గుతే వాళ్ళు తగ్గుతే మాకు రాకండి. మరి రిజిస్ట్రేషన్ అప్పుడు ఎంత డబ్బులు ఇస్తే ఈ మధ్య ఎంత డబ్బులు మరి ఇచ్చింది కదా, 6 లక్షలు ఇచ్చారు. మా డబ్బు మరి లేవంటున్నారు. 6 లక్షలు ఇస్తున్నారు. మన
ఇప్పుడు డబ్బులు ఎవరు?
సార్ చెప్పండి. కొంచెం బిజీ కార్యక్రమంలో ఉన్నాము. గాయత్రి పరివారని మా హోమం జరుగుతుంది. పర్లేదు పర్లేదు. ఎట్లా ఏంటి? ఒకసారి వాట్సాప్ వీడియో కాల్ చేయండి, నేను చెప్తాను. చెయ్యి చెయ్యి చెయ్యి. స్క్రీన్ Shere చేయండి. డైలాగా డైలాగా.
ఓం
हरि ओम, हरि ओम, हरि ओम।
ఓం ఓం.
बोलिए गायत्री माता की।
ట్రస్ట్ వేలే కదా,
तेलुगु में है, हे గాయత్రి మాత నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. तो पहले हम गाएंगे, उसके बाद में फिर आपको गाना है, दोहराना है।
ట్రస్ట్ వేల.
అర్థమైందా ఏం చెప్పారు? మీరు స్వామి పాడిన తర్వాత, నేను పాడిన తర్వాత మీరు పాడండి. హే గాయత్రి మాత నీలో ఎన్నో మహిమలు ఉన్నాయి, లీలలు ఉన్నాయని పాడి ఆపుతారు. తర్వాత మీరు అందుకోండి. వినండి, విని పాడండి.
ఆయాతు వరదే దేవి త్రియక్షరే బ్రహ్మవాదిని గాయత్రి ఛందసా మాతా బ్రహ్మయోనిర్నమోస్తుతే. హే గాయత్రి మాత నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. చెప్పండి. హే గాయత్రి మాత నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి, మహిమలు ఎన్నో ఉన్నాయి, లీలలు ఎన్నో ఉన్నాయి, మహిమలు ఎన్నో ఉన్నాయి, లీలలు ఎన్నో ఉన్నాయి. ఈ అద్భుత అతి సుందర విశ్వమే నీవే సృజియన్ చావులే. ఈ అద్భుత అతి సుందర విశ్వము నీవే సృజియన్ చావులే.
హే గాయత్రి మాతా, నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. హే గాయత్రి మాతా, నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. నీవే సృష్టికి మూలకము, నీవే పాలన శక్తివి. నీవే సృష్టికి మూలకము, నీవే పాలన శక్తివి. పరివర్తనము చేసే చక్రము పై నీదే అధికారము. పరివర్తనము చేసే చక్రము పై నీదే అధికారము. హే గాయత్రి మాతా, నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. హే గాయత్రి మాతా, నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. మహిమలు ఎన్నో ఉన్నాయి, లీలలు ఎన్నో ఉన్నాయి. మహిమలు ఎన్నో ఉన్నాయి, లీలలు ఎన్నో ఉన్నాయి. ఈ అద్భుత అతి సుందర విశ్వమే నీవే సృజించావులే. ఈ అద్భుత అతి సుందర విశ్వమే నీవే సృజించావులే. హే గాయత్రి మాతా, నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. राघवा भाई, ये फोटो तो हमारी ले लो। సద్భావక మూలక మూలము నీవే వివేక జ్యోతివి. సద్భావక మూలక మూలము నీవే వివేక జ్యోతివి. సత్య కార్యముల మూలములో నీదేలే సంచారము. సత్య కార్యముల మూలములో నీదేలే సంచారము. హే గాయత్రి మాతా, నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. హే గాయత్రి మాతా, నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి.
నీవే అనాది గురు మంత్రము, క్రమశిక్షణకు ప్రతీకవు. నీవే అనాది గురు మంత్రము, క్రమశిక్షణ ప్రతీకవు. రామకృష్ణులకు శక్తి నొసగెను నీ యొక్క ఆధారము. రామకృష్ణులకు శక్తి నొసగెను నీ యొక్క ఆధారము. హే గాయత్రి మాత, నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. హే గాయత్రి మాత, నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. మహిమలు ఎన్నో ఉన్నాయి, లీలలు ఎన్నో ఉన్నాయి. మహిమలు ఎన్నో ఉన్నాయి, లీలలు ఎన్నో ఉన్నాయి. ఈ అద్భుత అతి సుందర విశ్వము నీవే సృజించావులే. ఈ అద్భుత అతి సుందర విశ్వము నీవే సృజించావులే. హే గాయత్రి మాత, నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. నీవే వేదమాతవు, శక్తి ప్రగతి సుఖదాతవు. నీవే వేదమాతవు, శక్తి ప్రగతి సుఖదాతవు. మహాపాప భవరోగములను నివారించే ఔషధము. మహాపాప భవరోగములను నివారించే ఔషధము. హే గాయత్రి మాత, నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. హే గాయత్రి మాత, నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. మాకు ఇవే సుజ్ఞానము, సంజీవని విజ్ఞానము.
కోయిల జ్ఞానము, సంజీవని విజ్ఞానము, సంస్కృతిని ఉద్ధరింపు చేసే జీవన మార్గము, సంస్కృతిని ఉద్ధరింపు చేసే జీవన మార్గము. హే గాయత్రి మాతా నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. హే గాయత్రి మాతా నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. మహిమలు ఎన్నో ఉన్నాయి, లీలలు ఎన్నో ఉన్నాయి. మహిమలు ఎన్నో ఉన్నాయి, లీలలు ఎన్నో ఉన్నాయి. ఈ అద్భుత అతి సుందర విశ్వమే నీవే సృజియన చావులే. ఈ అద్భుత అతి సుందర విశ్వమే నీవే సృజియన చావులే. హే గాయత్రి మాతా నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. హే గాయత్రి మాతా నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. మహిమలు ఎన్నో ఉన్నాయి. మహిమలు ఎన్నో ఉన్నాయి. బోలో గాయత్రి మాతా కీ!
స్వామి రమేష్ గారు ఎక్కడ? సత్యారావు గారు.